హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక డిటిసిపి వెంచర్ని పరిచయం చేయబోతున్నానండి. ఈ వెంచర్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నట్టు ఫామ్ ల్యాండ్కి అటాచ్ అయి ఉంటుంది అండి. ఈ దీంట్లో మంచి మెయింటెనెన్స్ ఉంటుంది. ఇక చూసారు కదా, ఈ కన్స్ట్రక్షన్ అన్ని కూడా బిల్డింగ్స్. ఈ యొక్క ఫామ్ ల్యాండ్లో అంతా కూడా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఉన్నాయండి ఇక్కడ ఎక్కువగా. అండ్ జబర్దస్త్ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి ఈ యాంకర్స్కి సంబంధించినటువంటి యాక్టర్స్కి సంబంధించినటువంటి ప్లాట్స్ ఉన్నాయండి. ఇగో చూసారు కదా, ఇది ఈ యొక్క మెయిన్ ఎంట్రన్స్ అన్నట్టు. ఈ మెయిన్ ఎంట్రన్స్లో ఈ యొక్క ఇది థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇది ఫిఫ్టీ ఫీట్ రోడ్ అండి. ఈ వెంచర్లోకి రావాలి అంటే, ఈ ఫామ్ ల్యాండ్లోకి రావాలంటే నేను చూపించేటువంటి ఈ ప్లాట్ ఎదురుగా ఉన్నటువంటి రోడ్ల నుంచే రావాలి, ఈ మెయిన్ రోడ్ నుంచే రావాలి. మనకి ఆపోజిట్ కనిపిస్తున్నట్టుది సెజ్ అండి, విప్రో. మహేశ్వరానికి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది ఇది సెజ్. ఇది కనిపించేది విలేజ్ అండి. ఇది ఈ యొక్క వెంచర్ వచ్చేసి మహేశ్వరం నుంచి హార్డ్లీ మనకు ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ డ్రైవింగ్లో రావచ్చండి. ఇది కనిపించేది కూడా ఇది కూడా ఒక విలేజే. అంటే ఇవి ఈ వెంచర్కు టూ సైడ్ విలేజెస్ ఉంటాయి. అండ్ ఓఆర్ఆర్ నుంచి ఇక్కడికి హార్డ్లీ టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో ఉంటాము. అండ్ ఫోర్త్ సిటీ నుంచి కూడా మనకి ఇక్కడికి టెన్ మినిట్స్లో రావడానికి ఆస్కారం ఉందండి. ఇక చూసారు కదా, ఇది బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అంతా కూడా. ప్లాట్ వచ్చేసి ఇదే అండి, మనకు ఆపోజిట్లో కనిపిస్తున్నటువంటిది ఇది. ఇది ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ ఉంటుందండి. ఈ బిల్డింగ్స్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. దీంట్లో కన్స్ట్రక్షన్ ఆల్రెడీ ఉన్నారు, ఉంటున్నారు కూడా. ఈ ప్లాట్ వచ్చేసి five hundred square yard sir. Fifty feet road ఉంటుంది, నార్త్ ఫేసింగ్ సార్. ఇది మంచి సైజులో ఉంటుంది. ఇక చూడండి, దీంట్లో బాగా రీసేల్స్ ఉన్నాయి సార్. దీంట్లో రేట్ వచ్చేసి eight thousand five hundred sir. అదేవిధంగా ఇప్పుడు మనం చూపించినటువంటి ఫామ్ ల్యాండ్లో చూస్తే మినిమం టెన్ టు ఫామ్ ల్యాండ్లో వచ్చేసి దాంట్లో ఫిఫ్టీన్ థౌజండ్ మినిమం నడుస్తుంది సార్. కాబట్టి ఇది తక్కువలో వస్తుంది, ఎగ్జాక్ట్గా దానికి ముందే ఉంది కాబట్టి దీంట్లో రేట్ వచ్చేసి sir eight thousand five hundred ఉంది సార్. నెగోషియేషన్ ఉంటుంది. ఇది ఫిఫ్టీ ఫీట్ రోడ్కు ఉంది సార్. ఇగో ఇది ఫామ్ ల్యాండ్లో ఉన్నటువంటి ఉన్నటువంటి బిల్డింగ్. ఇది మెయిన్ ఎంట్రన్స్లో ఉంటుంది సార్. ఇగో ఇవి కన్స్ట్రక్షన్కి సంబంధించినది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వెంచర్లోనే ఆల్రెడీ ఇగో బిల్డింగ్స్ కూడా ఉన్నాయి, కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు ఇక్కడ.
ఈ విలేజ్లో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కూడా చేసుకొని ఉన్నారండి. ఇగో ఇది చూడండి ఒకసారి బిల్డింగ్స్ ఏ విధంగా ఉన్నాయో కంటిన్యూ కట్టుకున్నారు వీళ్ళు.
మనం డైరెక్ట్గా ఏదైతే ఫామ్ ల్యాండ్ ఏదైతే ఫామ్ హౌస్ కోసం మనం ప్లాన్ చేస్తున్నామో అది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
అండ్ ఇందాక చెప్పినటువంటిది ఇగో కంపెనీ ఇదే అండి, మహేశ్వరంలో.
ఇగో ఇదే అండి ఇందాక చూపించినటువంటి కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఇవి.
ఇది మంచి హైట్లో ఉంటుందండి ప్లాట్ కూడా.
మహేశ్వరానికి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది సార్. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇది విలేజ్ అండి, ఇగో ఇది కనిపించేది విలేజ్. ఇప్పుడు మంచిగా ఫామ్ హౌస్ చేసుకొని ఉండొచ్చండి.
ఇగో ఇది విలేజ్ అండి సార్, ఇది షేర్ చేయండి. Thank you అండి.
కాబట్టి ఇది తక్కువ బడ్జెట్ ఫైవ్.